వెల్కమ్ టు పెనగొండ టైమ్స్ స్వాగతం సుస్వాగతం వైఎస్ఆర్ కడప జిల్లా బి కోడూరు మండలం మున్నెల్లి పంచాయతీ పరిసర ప్రాంతాల్లో ఏప్రిల్ మూడవ తేదీన కురిసిన అకాల వర్షానికి పొగాకు పంటలకు నష్టం వాటిల్లిందని కొంతమంది పక్క రైతులు మీడియా వారితో జీపీఐ కంపెనీ రవికిరణ్ మేనేజర్ వారిపై దుష్ప్రచారం చేయడంతో కంపెనీ వారు మున్నెల్లి పంచాయతీలోని పొగాకు కొనకపోవడంతో రైతులు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నామని అన్నారు ఈ దుష్ప్రచారం చేయడము మా రైతులకు ఎవరికి కూడా తెలియదని ఒకవేళ మా తరపున తప్పులు జరిగి ఉంటే మమ్మల్ని క్షమించి మా పొగాకు కొనుగోలు చేయాలని జిపిఐ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు వారు మీడియాతో మాట్లాడుతూ జిపిఐ కంపెనీ వారి పొగాకు మూడు సంవత్సరముల నుండి మేము పండిస్తున్నాము కానీ ఇంతవరకు కూడా మమ్మల్ని జిపిఐ కంపెనీ వారు మమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదు తిండి విషయంలోనైతేనేమి మమ్మల్ని చూసుకోవడం అయితేనేమి మాకు ఇబ్బంది కలగకుండా మా పొగాకు కొనుగోలు చేస్తూ ఉన్నారు కానీ ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు పక్క రైతులు చెప్పినటువంటి ఈ దుష్ప్రచారం వలన జీపీఐ కంపెనీ వారు మా పొగాకు కొనకుండా ఆపేశారు కంపెనీ వారు దయ ఉంచి మమ్మలను ఆదుకొని మా పొగాకు కొనుగోలు చేయాలని మీడియా ద్వారా తెలియపరుస్తున్నామన్నారు మండలం మున్నెల్లి గ్రామ రైతు సోదరులందరము తెలియజేయడం ఏమనగా మేమందరం కూడా ఇక్కడ సుమారుగా ఒక యాభై అరవై ఎకరాల పొగాకు ఇవ్వడం జరిగింది గత ఈ నెలలో మూడు నాలుగో తారీఖుల్లో పడిన అకాల వర్షాల కారణంగా మా యొక్క పొగాకు మరియు గుడిసెలు కింద పడిపోవడంతో ఇంతకుముందు ఇక్కడికి రాజకీయ నాయకులు మరియు పత్రికా విలేకరులు వారందరూ పొగాకును చూడడానికి రావడం జరిగింది అప్పుడు రాజకీయ నాయకులు కొన్ని కంపెనీ గురించి కొన్ని విమర్శలు చేయడంతో కంపెనీ వారు ముల్లెలి యొక్క పొగాకును తీసుకెళ్లకుండా ఆపడం జరిగింది కాబట్టి ఇప్పుడు మేము ఇంతకుముందు ఏ రైతు కూడా ఎవరు కూడా కంపెనీ గురించి ఎటువంటి దుష్ప్రచారం కూడా చేయలేదు కంపెనీ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది కంపెనీ వారు గత మూడు సంవత్సరాలుగా మేము పొగాకు అక్కడికి తీసుకెళ్తున్నాము కాబట్టి కంపెనీ వారికి మేము ఎటువంటి మాటలు మేము అనలేదు అవేవో వేరే వాళ్ళు కొత్త వాళ్ళు అనడం వల్ల కంపెనీ వారు మా పొగాకును ఆపడం జరిగింది కంపెనీకి పొగాకు ఈ చాలా ఈ కంపెనీ వారు చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని కాబట్టి మా పొగాకునంతా ఆపకుండా రైతు సోదరులందరినీ ఆదుకొని ఈ పొగాకుకు కంపెనీకి తీసుకెళ్ళడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము జీపీఐ కంపెనీ పొగాకు మేము పెట్టడం జరిగినది గత మూడు సంవత్సరాలుగా పెట్టడం జరుగుతుంది మూడు సంవత్సరాల నుంచి మాకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా కొనుగోలు చేయడం అన్నీ జరుగుతుంది మొన్న మూడు నాలుగు తేదీలలో వర్షాలు పడడంతో రాజకీయ నాయతలు ప్లస్ ఈ మీడియా సోదరులు మొత్తం రావడంలో అన్ని తోటలు దెబ్బతిన్నాయని అరటి పొవాకు పత్తి అన్ని తోటలు దెబ్బతిన్నాయని చూడ్డానికి రావడంలో ఆ గుర్సెలు చూసి బాధ కలిగే బాధ బాధాకరంగా ఉండదని వాళ్ళు కంపెనీని వ్యతిరేకంగా మాట్లాడడం జరిగినది అందువలన రైతులు మున్నెల్లి గ్రామంలో ఉండే రైతులు అయితే ఎవరు మాట్లాడలేదు ఆ కంపెనీ గురించి కూడా తెలియదు అసలు మీడియా గురించి కూడా మాకు యధావిధంగా పోయినసారి ఎట్లా రేట్లు వేసి ఎట్లా కొనుగోలు చేసిందో ఈ సంవత్సరం కూడా అదే అదే విధంగా మాకు కొనుగోలు చేసి మున్నీళ్ళి గ్రామంలో ఉండే రైతులు పొవాకు రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము కంపెనీది ఎటువంటి తప్పు లేదు ఈ పక్కన వీళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళు చెప్పడంలో ఆ మీడియా సోదరులు కూడా రాయడం జరిగినది అందువలన ఈ కంపెనీ వాళ్ళు జరిగినది మాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా బాగా బాగా చేసిన పోయి లాస్ట్ ఇయర్ అయితేనేమి పోయిన సంవత్సరం అయితేనేమి బాగా కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా కేజీకి రెండున్నర రూపాయలతో ఇచ్చిండ్రు డబ్బులు కూడా మూడు రోజులకి అకౌంట్లో వేస్తాను మంచిగా పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల రూపాయలు మాకు కింటాకు ధరగానే ఇచ్చిండ్రు కేజీకి రెండున్నర రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మాకు అకౌంట్లో వేస్తాను గత మూడు సంవత్సరాల నుంచి బాగున్నది ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం అది కూడా కలిగించాడు వసతి కూడా బాగానే ఉన్నది అందువల్ల మాకు ఈసారి ముండిలో ఈ గ్రామంలో మాకు తెలిసి తెలియక ఏదైనా తప్పులుండి క్షమించి మమ్మల్ని మా పొవకను కొనుగోలు చేయాలి